హాయ్ అండి, మన లైఫ్ స్టైల్ హెల్తీగా ఉండాలంటే మనం తీసుకునే ఫుడ్ కూడా హెల్తీగా ఉండాలి. సో నేను ఇవాళ అయితే ఒక healthy juice recipe చూపించబోతున్నాను. దీనికోసం అయితే అమెజాన్ నుంచి ఒక బ్లెండ్ లైఫ్ జ్యూస్ మిక్సర్ తీసుకున్నాను. ఇప్పటి వరకు అయితే నేను నార్మల్ మిక్సీ జార్లోనే జ్యూస్ వేసుకునేదాన్ని, నాకు టైం ఎక్కువ తీసుకునేది. దానికోసం నేను ఈ ప్రోడక్ట్ని అయితే తీసుకున్నాను. దీనికి ఒక కేబుల్ ఇచ్చారు ఛార్జింగ్ పెట్టుకోవడానికి, అలాగే క్లీన్ చేసుకోవడానికి ఒక బ్రష్ కూడా ఇచ్చారు. దీన్ని ఎలా యూజ్ చేయాలి అండ్ ఆ జ్యూస్ ఏంటి అనేది చూపిస్తాను రండి. సో ఈ మిక్సీ జార్లోకి ఒక బీట్రూట్ క్యారెట్ ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఐదారు రబ్బలు పుదీనా వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని కింద బటన్ ఇచ్చారు కదా, ఆ బటన్ డబుల్ ట్యాప్ చేస్తే చాలు ఆన్ అయిపోతుంది. ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చండి ఛార్జింగ్ పెట్టుకుంటే. ఇందులోనే ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఆన్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా త్వరగా కూడా జ్యూస్ అయిపోతుందండి. ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉండి కాళ్ళు చేతులు తిమ్మిర్లు పడుతున్నాయి అన్ అనుకునే వాళ్ళు ఈ జ్యూస్ని ఒక వారానికి ఒక మూడు రోజులు తీసుకోండి. అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు, హెల్తీగా ఉంటారు. వీడియో నచ్చితే please subscribe to my channel.